హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సెప్టెంబర్ 9 మా స్కూల్లో తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకోవడం జరిగింది కాళోజీ నారాయణరావు జయంతి సందర్భంగా. అందుకొరకు మేము కాళోజీ నారాయణరావు ఇక్కడ చూడండి, తెలంగాణ భాషా దినోత్సవం అని పెద్ద ఒక బ్యానర్ కాకుండా బ్యానర్ తీసుకొని పెద్ద సెలబ్రేషన్ చేశామండి. అయితే క్విజ్ పోటీలు కూడా నిర్వహించాం. ఈ క్విజ్ పోటీలో మా ప్రిన్సిపాల్ సార్ గారు ఒక క్వశ్చన్ అడిగారు. ఆ క్వశ్చన్ పిల్లలు అత్యుత్సాహంతో చెప్పడం జరిగిందనమాట. ఆ క్వశ్చన్ ఏంటిదంటే, కాళోజీ నారాయణరావు పూర్తి పేరు ఏంటిదని అడిగారు. దానికి పిల్లలు చాలా అద్భుతమైన సమాధానం చెప్పారు. ఆ అద్భుతమైన సమాధానం మీకు తెలియాలంటే, మీకు తెలిసుంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుతున్నాను. అంటే ఇంకేం క్వశ్చన్లు అడిగినారు అనేది కూడా నేను రివీల్ చేస్తా. మీరు ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిసినట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఓకే అండి, thank you, thank you. Nithya TV all subscribe చేయండి. ఓకే అండి, thank you.